Breaking news. Mahatma Gandhi ఉపాధి హామీ పథకం పేరు మార్చిన విషయం తెలిసిందే. వీబీ-జీ రామ్ జీ అనే పేరుతో ఈ కొత్త పథకాన్ని తీసుకొచ్చారు కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పథకంపై రాహుల్ గాంధీ అయితే నిప్పులు చెరుగుతూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా ఇది ఒక చట్ట వ్యతిరేకమైన, గ్రామీణ వ్యతిరేకమైన హామీ అన్నట్లు ఆయన అయితే అభివర్ణిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా దీనిపైన తగిన మూల్యం చెల్లించుకుంటుంది కేంద్ర ప్రభుత్వం అన్నట్లు కూడా ఆయన వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. ముఖ్యంగా వీబీ-జీ రామ్ జీ బిల్లు అనేది భారత పార్లమెంట్లో డిసెంబర్ డిసెంబర్లో ఈ నెలలో నిన్న అంటే గురువారం రోజు ఆమోదం పొందిన విషయం అందరికీ తెలిసిందే. అయితే దీన్ని Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin అన్నట్లుగా ఎన్డీఏ ప్రభుత్వం అయితే దీన్ని అభివర్ణిస్తూ ఉన్నది. అయితే ఇది రెండు వేల ఐదులో ప్రవేశపెట్టిన మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టకం చట్టాన్ని రద్దు చేసి దాని స్థానంలో ఈ ఇది ఏదైతే వీబీ-జీ రామ్ జీ బిల్లు ఉన్నదో దాన్ని తీసుకురావడం జరిగింది. అయితే ఈ బిల్లు గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కల్పించేందుకైతే పారదర్శకత్వంగా అలాగే సమర్థవంతంగా ఉపయోగపడుతుందని ఎన్డీఏ ప్రభుత్వం భావిస్తూ ఉన్నది. అంటే ముఖ్యంగా ఉపాధి హామీ పథకం కింద ఉన్న వంద రోజుల పనికి బదులు ఇది నూట ఇరవై ఐదు రోజుల పనిని హామీగా ఇస్తూ ఉన్నది. అంటే ఇరవై ఐదు రోజుల పనిని అధికంగా కల్పిస్తూ ఉన్నది. అయితే దీనికి సంబంధించి కేంద్రం అరవై శాతం నిధులు, రాష్ట్ర ప్రభుత్వాలు నలభై శాతం నిధులు భరించాల్సి వస్తుంది. అయితే ఇది ఖచ్చితంగా అంతకుముందు ఉన్న మహాత్మా గాంధీ గ్రామీణ పథకం మాత్రం కంప్లీట్గా కేంద్రం ప్రభుత్వ బాధ్యత ఉండేది. కానీ ఇది మాత్రం సిక్స్టీ ఫార్టీ భాగస్వామ్యంగా రూపొందించింది. కేవలం వేతనాల చెల్లింపుపై దృష్టి పెట్టకుండా గ్రామాల్లో రోడ్లు, కాలువలు, భవనాలు వంటి దీర్ఘకాలిక ఆస్తుల సమిష్టికి ఇది ప్రాధాన్యత కలిగిస్తుంది అని చెప్పేసి ఎన్డీఏ ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే వ్యవసాయ సీజన్లో అరవై రోజుల పాటు పథకాన్ని తాత్కాలికంగా నిలిపివేసే నిబంధన కూడా ఉంది. దీనివల్ల వ్యవసాయ కూలీలు అందుబాటులో ఉంటారు అనేది కేంద్ర ప్రభుత్వం అయితే చెప్తా ఉన్నది. అయితే పని డిమాండ్, వేతనాల చెల్లింపు, పని సైట్లలో మరింత కఠినమైన మానిటరింగ్, ఫేక్ ఉద్యోగులు అలాగే లీకేజ్లను నివారించడానికే ఈ టెక్నాలజీ ఉపయోగిస్తుందని లోక్సభ అలాగే రాజ్యసభలో మొత్తం పార్లమెంట్లో ఇరుపక్షాల వాదనల మధ్య జరిగిన ఈ వాదనలో ఎన్డీఏ ప్రభుత్వం అయితే ఈ పని ఈ ఏదైతే విబ్జీకి సంబంధించిన వీబీ-జీ రామ్ జీ బిల్లుకు సంబంధించిన దీనికి సంబంధించిన నిబంధనలు అయితే చెప్పారు. అయితే అలాగే లేబర్ బడ్జెట్కు బదులు నార్మేటివ్ అప్లికేషన్ విధానం కూడా దీనిలో రూపొందించినట్టు వారు చెప్పారు. అయితే మొత్తం మీద ఈ బిల్లు గ్రామీణ అభివృద్ధిని వేగవంతం చేయడానికి, అవినీతిని తగ్గించడానికి, అలాగే ఎక్కువగా ఎక్కువ పని దినాలను పెంచడానికి ఉన్నట్లు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అయితే లోక్సభలో ఈ బిల్లుకు సంబంధించి చెప్పారు. దీనిపైన లోక్సభలో రాజ్యసభలో చర్చ జరిగిన తర్వాత ఇరు పక్షాలు దీని నుంచి వా అంటే అటు ప్రతిపక్షాలు వాకౌట్ కూడా చేశారు. అయినప్పటికీ ఈ బిల్లు అయితే ఆమోదం చేశారు. కానీ ఈ బిల్లుపై ఇప్పుడైతే కొన్ని ఏదైతే వివాదాస్పదమైన వ్యాఖ్యలు అయితే రాహుల్ గాంధీ గారు చేశారు. ఈ బిల్లు ఖచ్చితంగా చట్టాలకు తూట్లు పొడవడం అన్నట్లు ఆయన వ్యాఖ్యానించారు. అంతేకాకుండా గాంధీ పేరును తొలగించి రామ్జీ అనే పేరును వచ్చేలా తీసుకొచ్చి గాంధీకి అగౌరవం తీసుకొచ్చారన్నట్లు ఆయన నిరసన వ్యక్తం చేశారు. అలాగే పని డిమాండ్ హక్కును బలహీనపరచడం, కేంద్రీకరణ పెంచడం వల్ల కూలీలు నష్టపోతారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. వ్యవసాయ సీజన్లో అరవై రోజుల పాటు కూలీలు ఇబ్బంది పడతారన్నట్లు కూడా ఆయన వ్యాఖ్యానించారు. అలాగే లోక్సభలో బిల్లు ఆ ప్రతులను చింపి విసిరారు. అలాగే ఆ బయట అంటే రాజ్యసభ నుంచి వాకౌట్ చేశారు. పార్లమెంటు ప్రాంగణంలో రాత్రంతా ధర్నా చేశారు. అయినప్పటికీ ఈ బిల్లు అయితే ఆమోదం చెందింది. ఇక బిల్లును సెలెక్ట్ కమిటీకి పంపాలని డిమాండ్ చేశారు. అయినప్పటికీ ఎన్డీఏ ప్రభుత్వం అయితే దాన్ని తిరస్కరించింది. హడావిడిగా దీన్ని ఆమోదం చేసింది. అయితే విపక్షాలు దీన్ని సర్వేలెన్స్ విధానంగా చూస్తున్నాయి. ఎందుకంటే మానిటరింగ్ పెంచడం వల్ల కూలీలపై నిఘా పెరుగుతుందని, ప్రభుత్వం మాత్రం ఏదైతే ఎంజీఎన్ఆర్ఈజీఏలో అవినీతి తగ్గించడానికే అని చెప్తా ఉన్నది. రాష్ట్రాలు నలభై శాతం నిధులు భరించాల్సి రావడం కూడా పెను భారంగా అంటే రాష్ట్రాలకు భారంగా మారే అవకాశం ఉంటుందనేది క్లియర్గా విపక్షాలు అయితే చెప్తా ఉన్నాయి. అయితే ప్రభుత్వం ఈ బిల్లును వికసిత్ భారత్ లక్ష్యానికి అనుగుణంగా చూస్తుంటే విపక్షాలు మాత్రం దీన్ని హక్కులపై దాడిగా చూస్తూ ఉన్నాయి. మొత్తం మీద మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం అనేది రెండు వేల ఐదులో మనకు అందుబాటులోకి వచ్చిన విషయం తెలిసిందే. ఇక రెండు వేల ఐదులో మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు దీన్ని తీసుకొచ్చారు. అయితే దీన్ని తీసుకురావడానికి ముఖ్య కారణం ఏంటంటే ఆ సంవత్సరంలో నాలుగు నెలలు అంటే దాదాపు ఎండాకాలంలో మార్చి నుంచి మార్చి, ఏప్రిల్, మే ఆ ఈ మూడు నెలల కాలంలో అప్పుడు వ్యవసాయ పనులు ఏముండయి, గ్రామాల్లో ఉన్న యువత కావచ్చు, లేదంటే గ్రామాల్లో ఉన్న ఇతర రైతు కూలీలు కావచ్చు, వారంతా ఆ రెండు సీజన్ల వరకు గ్రామాలకు సంబంధించిన వ్యవసాయ పనులు ఉంటాయి. కానీ మార్చి, ఏప్రిల్, మే నెలల్లో మాత్రం అసలు ఏ పనులు ఉండవు. ఆ ఆ టైంలో వాళ్ళు ఖాళీగా ఉంటారు అన్న ఉద్దేశంతో ఉపాధి హామీ అనే ఒక పథకాన్ని తీసుకొచ్చారు. ఇది సింపుల్గా తెల చెప్పాలంటే మన విలేజ్లలో దీన్ని కరువు పని అంటారు. అంటే కరువు కాలంలో చేసే పని, దానికి సంబంధించిన వేతనాలు అంటే దాదాపు వంద రోజుల గ్యారంటీ పని ఉంటుంది. రోజుకి ఎంత లేదన్నా రెండు నుండి మూడు వందల వరకు కూలీ ఉంటుంది. అలా చూసుకున్న నెలకు నెలకు ఒక ఏడు ఎనిమిది వేల, అలాగే మూడు నెలలకు కలిపి దాదాపు ఇరవై నుండి ఇరవై ఐదు వేల వరకు వాళ్ళకు తీసుకునే అంటే అవకాశం సంపాదించుకునే అవకాశం ఉంటుంది. అలా వాళ్ళు రెండు మూడు నెలలు సర్వే అయిన తర్వాత మళ్ళీ వ్యవసాయ పనులు స్టార్ట్ అవుతాయి. కాబట్టి దీంట్లో ప్రాబ్లం లేకుండా ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వము దీన్ని తీసుకొచ్చింది. కానీ ఇప్పుడు ఇప్పుడు తీసుకొచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం దీనికి అదనంగా మరొక ఇరవై ఐదు రోజుల పనిని పెంచుతూ కేవలము వ్యవ కరువు పనిలో భాగంగా ఆ చెట్లను నరికేయడము అవి మాత్రమే కాదు, ఏదైతే గ్రామాల్లో పనికి సంబంధించి అంటే గ్రామాల్లో శాశ్వతంగా నిలిచిపోయే ఆస్తులకు సంబంధించి పనులకు సంబంధించి వాటిలో కూడా ఈ కూలీలను ఉపయోగించుకుంటే సమర్థవంతంగా ఆ పనికి సంబంధించిన వేతనాలు కూడా ఇచ్చే వాళ్ళం అవుతాము. వారికి కూడా ఒక పని ఇచ్చిన పని ఇచ్చిన దానికి సంబంధించిన దానికి కూడా వారికి వేతనం ఇవ్వడానికైనా పని ఇచ్చిన దానికైనా చాలా క్లియర్గా ఒక అనుసంధానంగా ఉంటుందనేది కేంద్ర ప్రభుత్వం భావిస్తూ ఉన్నది. ఇక మొత్తానికైతే బిల్లు ఆమోదించారు. ఇకపైన వీబీ-జీ రామ్ జీ అనేది మనకు అందుబాటులోకి వస్తుంది. చూడాలి మరి దీంట్లో ఉన్న లోటుపాట్లు ఏంటి అనేది రానున్న రోజుల్లో తెలిసే అవకాశం కనిపిస్తూ ఉన్నది.